ఈ బ్రహ్మోత్సవంలో నిన్నటి రోజు విశేషంగా గరుడ వాహనాన్ని దర్శించుకున్నాము. గరుడ వాహనమైన పిదప ఆరవ రోజు స్వామికి అక్షతారోపణ మహోత్సవము, తిరుక్కళ్యాణ మహోత్సవము, కళ్యాణోత్సవము జరుగుతుంది. ఈ కళ్యాణోత్సవము చాలా విశేషమైనటువంటిది. భక్తులందరినీ కూడా అనుగ్రహించడం కోసరంగా స్వామి ఈ కళ్యాణోత్సవాన్ని జరుపుకుంటారు. ఈ కళ్యాణోత్సవమైన తరువాత తిరుప్పుంచప్పరం సుగండక విమానం అనేటువంటి విశేషమైన ఒక చప్పరంలో స్వామి వేంచేసి భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తారు. కావున భక్తులందరూ కూడా స్వామిని దర్శించి స్వామివారి యొక్క అనుగ్రహమును పొందవలసినదిగా ప్రార్థించుచున్నాము.
వెనకాల నుంచి వచ్చింది.